కోరం కనకయ్య తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుడు. ఆయన రెండు వేల పద్నాలుగులో ఇల్లందు శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించాడు. జననం. ఈయన పంతొమ్మిది వందల అరవై రెండు మార్చి పదకొండున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం కోయగూడెం గ్రామంలో జన్మించాడు. రాజకీయ ప్రస్థానం. కోరం కనకయ్య పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో టేకులపల్లి మండలం నుండి జెడ్పీటీసీగా గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. తెలంగాణ రాష్ట్రము ఏర్పడాక రెండు వేల పద్నాలుగులో తిరిగి కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ దక్కించుకుని గెలుపొంది తొలిసారిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టాడు. రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ నుండి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బానోతు హరిప్రియ నాయక్ చేతిలో ఓటమి పాలయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన జిల్లా పరిషత్ ఎన్నికల్లో టేకులపల్లి మండలంలో జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందాడు. అనంతరం భద్రాద్రి కొత్తగూడెం జెడ్పీ చైర్మన్గా కోరం కనకయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. కోరం కనకయ్య బీఆర్ఎస్ పార్టీని వీడి రెండు వేల ఇరవై మూడు జులై రెండున ఖమ్మంలో నిర్వహించిన తెలంగాణ కాంగ్రెస్ జనగర్జన సభలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరాడు.